ఎండలు చాలా తీవ్రంగా కాస్తున్నాయి. మా మిస్సెస్కి ఏమో బాగా వేడి చేసింది. అందుకని ఈ రోజున ఒక kobbaribondam తెచ్చాను ఫ్రెండ్స్.
ఎంతండి ఆ kobbaribondam?
Rate బాగానే ఉంది. మీది 50 రూపాయలు తీసుకున్నారు.
ఎంత? అమ్మో, 50 రూపాయలు అంటే ఎక్కువేనండి, కానీ పెద్దగా ఉందిలే.
50 రూపాయలు. రండి ఫ్రెండ్స్, kobbaribondam తాగుదాం. కాయ మాత్రం బయట పెద్దగా ఉంది.
పైకి పెద్దగా ఉంది. నీళ్ళు ఎన్ని ఉన్నాయండి? ఏముంది, సామాన్య మానవుడు ఇక ఇట్లాగా మజ్జిగ చేసుకొని తాగాలండి బాగా.
50 రూపాయలు పడుతుంది రేటు. బాగా ఎండలు బాగా కాస్తున్నాయి కదా.
రేట్ ఎక్కువే. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు మా వంటలు ఏమిటో చూద్దాం రండి. ముందుగా రైస్ అండి, వేడివేడిగా ఇప్పుడే వండాను. అలాగే బీరకాయ కూర అండి. మా హస్బెండ్కి ఎంతో ఇష్టమైన బీరకాయ వండాను ఈరోజు. బీరకాయ కూరతోటి భోజనం పెట్టానండి మా హస్బెండ్కి. ఏమండి, బీరకాయ కూరతో భోజనం తినండి.
హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ కర్రీతో భోజనం ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, టేస్ట్ చేద్దాము. ఫ్రెండ్స్, మొదటి ముద్ద టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. అబ్బా,
బాగుందండి.
మరి బీరకాయ కూర చాలా బాగుంది,
మీకు ఎంతో ఇష్టం నాకు తెలుసండి బీరకాయ కూర అంటే.
చాలా బాగా చేసాం.
Thanks అండి.
కర్రీ మాత్రం చక్కగా చేసాం.
ముందుగా బీరకాయలని సన్నగా కట్ చేసుకోవాలండి. ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగనిచ్చి తరువాత మనము బీరకాయ ముక్కలు వేసుకో.